ఏడు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతోని ఇరవై టిఎంసీల నీళ్లను ఇవాళ గోదావరి జలాలను ఇవాళ ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ కి నీళ్లు తీసుకొస్తున్నాం దాదాపుగా ఇందులో పదిహేను పదహారు టిఎంసీల హైదరాబాద్ నగరానికి బాగునీరు అందించే కార్యక్రమం తీసుకుంటాం మధ్యలో వచ్చిన చెరువులు నింపుకుంటూ వస్తాయి ఫ్యాక్టరీల యొక్క కాలుష్యాన్ని కాలుష్యాన్ని కలపకుండా నియంత్రించడం ద్వారా ద్వారా ప్రారంభించడం కూడా నియంత్రించదలుచుకున్నాం అందుకే ఈ గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈ గొప్ప కార్యక్రమం తోటి హైదరాబాద్ నగరానికి తాగునీటి సమస్యను పరిష్కరించడమే కాదు నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఈ మూసి కాలుష్యం నుంచి నల్గొండ జిల్లాకు అంటున్నాడు అజా ఇది కాళేశ్వరం నీళ్లే కదా ఆయన తాటి చెట్టు లెక్క ఆవిడి తాటికాళ్ళు కలకాయ లేదు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేలుగడ్డ అన్నారం సుంభిల్లా అది కుప్ప కూలిపోయింది కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది శ్రీపాద ఎల్లంపల్లి ఎల్లంపల్లి ప్రాజెక్టు పేరే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది అది మీ తాతను మీ ముత్తాతను కట్టింది కాదు శ్రీధర్ గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి ఇవాళ గోదావరి నది జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లంపల్లె మూలం